అమ్మాయి ప్రేమ పార్ట్ థర్టీ త్రీ. కొంత సమయం తర్వాత సౌమ్య నిద్రపోయింది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అర్జున్ బయటకు వస్తాడు. రిషి, అన్నయ్య ఇప్పుడు ఎలా ఉంది వదినకి? అందరూ అర్జున్ దగ్గరికి వస్తారు. అర్జున్, తను చాలా భయపడిందిరా, నిద్రలో కూడా భయపడుతుంది. సరియు, అన్నయ్య తను చాలా సెన్సిటివ్, అలాంటిది తను ఆ సిచ్యువేషన్లో ఎంత నలిగిపోయి ఉంటుంది. ఒక పక్క తల్లిదండ్రులు ఇద్దరూ దూరమయ్యి ఉన్న అక్క కూడా ఎక్కడా దూరం అవుతుందో అని చాలా భయపడిపోయింది. తను మూలంగా ఈ విషయంలో ఏ సంబంధం లేని నీకు ఏమైపోతుందో అని, మన కుటుంబం ఎక్కడ బాధపడుతుందో అని ప్రతి క్షణం తనలో తాను కుమిలిపోతుంది. తనకి బయటపడటానికి కొంత టైం కావాలన్నయ్య అని సరియు అంటుంది. కమల్, సరియు ప్రదీప్ వాళ్ళని తీసుకొచ్చారు. అందరూ కోపంగా చూస్తారు వాళ్ళ వైపు. కానిస్టేబుల్, సార్ వీళ్ళు ఇంట్లో డబ్బు నగలతో పారిపోవడానికి చూశారు, అందుకే బలవంతంగా తీసుకురావాల్సి వచ్చింది. అందరూ వాళ్ళని కోపంగా చూస్తారు. సరియు, అన్నయ్య వాడు వదినని భయపెట్టిన దానికి, నీ మీద చేయి చేసుకున్న దానికి అనుభవించి తీరాలి. అర్జున్ ప్రదీప్ని చితకా కొడతాడు. రమ్య వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి, అసలు నువ్వు మనిషివేనా? ఇలా చేయడానికి నీకు మనసు ఎలా వచ్చింది? ఛీ! విరాట్, రమ్య వాళ్ళతో మాటలు అనవసరం. కమల్ బావ వాళ్ళని స్టేషన్కి తీసుకువెళ్ళి కేసు ఫైల్ చేయండి. కమల్, కానిస్టేబుల్స్ వాళ్ళని తీసుకువెళ్ళిపోతారు. సరియు కుటుంబం మొత్తం వస్తారు. జరిగింది తెలుసుకొని చాలా బాధపడతారు. సింధు, రమ్య నువ్వు ఇంటికి వెళ్ళి నీది చెల్లిది లగేజ్ తీసుకొని రామ్మ. హరి తనని తీసుకొని వెళ్ళి మన ఇంటికి తీసుకొని రా. హరి, సరే పెద్దమ్మ. శంకర్, ఇప్పుడు ఎలా ఉందిరా తనకి? సరియు, బాగా భయపడిపోయింది పెద్దనాన్న, ఇప్పుడే పడుకుంది. సౌమ్య రూమ్ నుండి గ్లాస్ పడిన సౌండ్ వస్తుంది. అందరూ లోపలికి వెళ్తారు. సౌమ్య బెడ్పై నిద్రలోనే ఏడుస్తూ కలవరిస్తుంది. సౌమ్య, నన్ను ఏం చెయ్యొద్దు ప్లీజ్, నన్ను వదిలే, నీకు దండం పెడతాను ప్లీజ్, మా అక్కనేం చెయ్యకు, మీరు చెప్పినట్టు వింటాను, మా అక్కని వదిలేయండి, నీకు ఎంత డబ్బు అయినా ఇస్తాను. అర్జున్, వారిని ఏం చెయ్యొద్దు, నేను ఎవరికి ఏం చెప్పను, అర్జున్ గారిని ఏం చెయ్యొద్దు అని చెప్పండి వాళ్ళకి. అందరికీ తను ఎంతగా బాధపడిందో అర్థమవుతుంది. అందరూ తనని కంట్రోల్ చేయడం కోసం చాలా ట్రై చేశారు. కానీ సౌమ్య వాళ్ళ మాటలకు కూడా చాలా భయపడుతుంది. ఎవరిని దగ్గరికి రానివ్వకుండా హిస్టీరియస్గా అరుస్తూ ఉంటుంది నిద్రలోనే. రిషి డాక్టర్ కోసం వెళ్తాడు. అర్జున్, పెద్దమ్మ, అమ్మ ఒకసారి మీరు పక్కకి రండి, నేను చూసుకుంటాను. సింధు వాళ్ళ పక్కకి వెళ్ళిపోతారు. అర్జున్ సౌమ్య బెడ్ దగ్గరకు వెళ్ళి, సౌమ్య నేను నీ పక్కనే ఉన్నాను, నువ్వు టెన్షన్ అవ్వకు, ప్రశాంతంగా పడుకో అని తన చేయి పట్టుకుంటాడు. సౌమ్య, అర్జున్ గారు మీరు వచ్చేసారా? మీరు నన్ను వదిలి వెళ్ళకండి, మళ్ళీ వాడు వచ్చేస్తాడు, మీరు ఇక్కడే ఉండండి. అర్జున్, సౌమ్య రిలాక్స్, నేను ఇక్కడే ఉన్నా, నువ్వు ప్రశాంతంగా నిద్రపో అమ్మా. సౌమ్య అర్జున్ చేయి గట్టిగా పట్టుకొని తన గుండెలకు హత్తుకొని పడుకుంటుంది. అప్పటిదాకా అంతగా భయపడి అర్జున్ స్పర్శ తగలగానే తను అంత ధైర్యంగా పడుకోవడం చూసి అందరికీ ఆశ్చర్యంగా ఉంది. డాక్టర్ సౌమ్యని చెక్ చేయడానికి వస్తారు. రిషి జరిగింది డాక్టర్కి చెప్తాడు. డాక్టర్ తను డిప్రెషన్ మరియు సివియర్ షాక్కి గురైంది, అందుకే అలా భయపడింది. తను ఆ టైంలో అర్జున్ మాత్రమే తనను కాపాడుతాడు అని మైండ్లో ఫిక్స్ అయిపోయింది. అందుకే తన ప్రెజెన్స్ మాత్రమే కోరుకుంటుంది. అర్జున్ మీరు తనతో ఎంతగా టైం స్పెండ్ చేస్తారో తను అంత త్వరగా రికవర్ అవుతుంది. సరియు డాక్టర్ తనని మేము ఇంటికి తీసుకువెళ్ళొచ్చా? డాక్టర్ తప్పకుండా, కాకపోతే తను ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా చూసుకోండి. సరియు ఓకే డాక్టర్. పెద్దనాన్న మీ అందరూ ఇంటికి వెళ్ళిపోండి, మేము ఫార్మాలిటీస్ చూసుకొని వదినని తీసుకొని వస్తాము. సరియు అర్జున్ అభి తప్ప అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. అర్జున్ సౌమ్య దగ్గరే ఉంటాడు. అభి సరియు బయట కూర్చుంటారు. అభి అసలు ఏంజల్ ఎంత త్వరగా అసలు అలా ఎలా థింక్ చేయగలవు నువ్వు? సరియు ఏముందభి, మన వాళ్ళ బాధని దూరం చేయాలి అన్న ఒక్క ఆలోచన చాలు, ఏ సమస్య దరి చేరదు. అభి సరియు నిజంగా సౌమ్య కానీ రమ్య కానీ ఎవరినైనా లవ్ చేసి ఉంటే? సరియు ఏం ఆలోచించకుండా అలా ఎలా మా అన్నయ్యల పెళ్లి చేయగలను? నేను ఇంతకు ముందే వాళ్ళిద్దరినీ అన్నయ్య వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాను. వాళ్ళ గురించి ప్రతి చిన్న విషయం కూడా తెలుసుకుంటూ వచ్చాను. వాళ్ళకి యాక్సిడెంట్ జరిగిందని మాకు ఎలా తెలుస్తుంది? అభి బెడ్పై ఉన్న అంకుల్ చెప్పలేరు. ఇంకా వదిన వాళ్ళకి మేము అస్సలు తెలీదు. అభి మరి? సరియు వాళ్ళ గురించి తెలుసుకోమని నేను పంపిన మనిషి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అభి మరి మా చెల్లి విషయంలో ఏం ఆలోచించారు మీరు? వాళ్ళ పెళ్ళికి నేను చెప్పినప్పుడు ఒప్పుకున్నారు. సరియు నాకు మీ మీద నమ్మకం, మీరు ఏం చేసినా మా గురించి బాగా ఆలోచించి చేస్తారు అని, అందుకే మీరు చెప్పగానే ఒప్పేసుకున్నాను. అభి అంత నమ్మకమా నా మీద? సరియు హమ్ నాకంటే ఎక్కువగా నేను మిమ్మల్ని నమ్ముతాను. అభి సరియు కళ్ళలోకి అలానే చూస్తూ ఉన్నాడు. సరియు ఇంట్లో విరాట్ అఖిల ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతాడు వర్క్ చేసుకుంటూ. అఖిల ఏం లేదండి, సౌమ్య గురించి ఆలోచిస్తున్నాను. మన అర్జున్ లేకపోతే తన పరిస్థితి తలుచుకుంటే భయం వేస్తుంది. విరాట్ అఖిల బంగారం ఇప్పుడు ఏం కాలేదు కదా, ఇంకేం ఆలోచించకు. అఖిల అసలు అలా ఎలా ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా తన లైఫ్లోకి వద్దామనుకుంటారు? వాళ్ళ జీవితాలతో ఆడుకునే హక్కు ఎవరిచ్చారు వాళ్ళకి? అని కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది. విరాట్ బంగారం ఇటు చూడు, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేనురా, ప్లీజ్ ఏడవకు. మా బుజ్జి కదూ అఖిల నేనేం ఏడవడం లేదు, ఇంకా వదలండి. విరాట్ బంగారం నువ్వు అసలు నన్ను పట్టించుకోవట్లేదు తెలుసా? ఇన్ని రోజులు ఏదో మన ఫస్ట్ నైట్న నానా తిప్పలు పడి నిన్ను మంచి చేసుకున్నాను, మళ్ళీ మామూలే. అఖిల ఏం మాట్లాడుతున్నారండి మీరు?
విరాట్ కొత్త పెళ్లి కొడుకుని పస్తు పెడితే పాపం తగులుతుంది తెలుసా? అఖిల అబ్బా ఇప్పుడు మీరు కాదు మా మరుదులు ఇద్దరూ కొత్త పెళ్లి కొడుకులు, మీరు పాతైపోయారు. విరాట్ అమ్మ ఎంత మాట అన్నావే, నీకు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే. అఖిలని గట్టిగా పట్టుకొని పెదవులపై ముద్దు పెడతాడు. అఖిలకి ఊపిరి తీసుకోవడానికి భారంగా ఉంది అని అప్పుడు వదులుతాడు. అఖిల సిగ్గుతో కళ్ళు వాల్చేస్తుంది. విరాట్ నువ్వు అలా సిగ్గుపడకే, కంట్రోల్ చేసుకోలేను అని బయట పట్టుకుంటాడు. అఖిల ఛీ వదలండి, ఏంటి పనులు, నేను కిందకు వెళ్ళాలి. విరాట్ అవును, నువ్వు నన్ను తప్ప అందరి గురించి ఆలోచిస్తావు. అఖిల అబ్బో అలక, అది కాదండి, రమ్య వాళ్ళు వస్తారేమో, సర్యు కూడా ఇంట్లో లేదు కదా, హారతి ఇవ్వాలి కదా వాళ్ళకి, అందుకే ప్లీజ్. విరాట్ నువ్వు మరీ అంతగా బతిమలాడకు బంగారం, నేను కాదు అనలేను. సరే తర్వాత నేనేం చెప్తే అది వినాలి. అఖిల అలాగే. విరాట్ సరే పో. అఖిల విరాట్ బుగ్గన ముద్దు పెట్టి గబగబా కిందకి వచ్చేస్తుంది. హరి రమ్యని తీసుకొని ఇంటికి వస్తాడు. సింధు రే నాన్న అక్కడే ఆగండి అని వాళ్లకు దిష్టి తీసేసి బొట్టు పెడుతుంది. అఖిల ఇద్దరికి హారతిచ్చి లోపలికి తీసుకువస్తుంది. అఖిల రమ్యని ఒక రూమ్కి తీసుకువెళ్ళి ఫ్రెష్ అయ్యి రమ్మంటుంది. రమ్య ఫ్రెష్ అయ్యి కిందకి వస్తుంది. శంకర్ గారి కుటుంబం మొత్తం హాల్లో కూర్చొని ఉంటారు. అందరూ రమ్యకి ధైర్యం చెప్తూ ఉంటారు. సౌమ్యకి మెలకువ వస్తుంది. తను అర్జున్ చేతిని పట్టుకొని ఉండడం చూసి తన చెయ్యి వదిలేసి సౌమ్య అయ్యో మీరు అలానే కూర్చొని ఉన్నారా? క్షమించండి, చాలా ఇబ్బంది పెట్టేశాను మిమ్మల్ని అంటుంది. అర్జున్ నాకు ఇబ్బంది ఏం లేదు సౌమ్య, నా భార్యని జాగ్రత్తగా చూసుకోవడం నా బాధ్యత. సౌమ్య అర్జున్ మాటలకు అలానే చూస్తూ ఉంటుంది. అర్జున్ ఏంటని కళ్ళు ఎగరేస్తాడు. సౌమ్య ఏం లేదు అర్జున్ గారు అని మళ్ళీ ఏదో గుర్తుకు వచ్చి అర్జున్ గారు మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుండి, మీరు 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 నాకు దూరంగా ఉండండి ప్లీజ్, వాడు చూస్తే మిమ్మల్ని ఏమైనా చేస్తాడు. అర్జున్ సౌమ్య నేను చెప్పేది విను ముందు. సౌమ్య లేదు నేనేం వినను, మీరు నాకు దూరంగా ఉండండి, అదే మీకు మంచిది, వెళ్ళిపోండి అని అరుస్తుంది. అర్జున్ ఎంత చెప్తున్నా సౌమ్య వినకుండా గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. అర్జున్ సౌమ్యని ఒక్కసారిగా దగ్గరకు తీసుకొని తన పెదవులపైన ముద్దు పెడతాడు. సౌమ్య షాక్లో ఉంటుంది ఉండిపోతుంది. సౌమ్య కామయింది అని అనుకున్నాక తనను వదిలి చూడు సౌమ్య, వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేశారు, ఇంక నీకు ఏ భయం లేదు, వాళ్ళు నన్ను కానీ మీ అక్కని కానీ ఏం చేయలేరు, సరేనా? సౌమ్య అని తల ఆడిస్తుంది కానీ తల పైకి లేపట్లేదు. అర్జున్ సౌమ్య మొహాన్ని చేతుల్లోకి తీసుకొని సారీ, నేను కావాలని చేయలేదు, నిన్ను ఆపడానికి అలా చేయాల్సి వచ్చింది, నన్ను క్షమించు. సౌమ్య అర్జున్ నోటిని చెయ్యి అడ్డం పెట్టి, అయ్యో మీరు ఎందుకు క్షమాపణ అడగడం, నేను మీ భార్యని, మీకు ఆ హక్కుంది. అర్జున్ అవునా, అయితే ఇంకేం చేయొచ్చు అని సౌమ్యని దగ్గరికి జరుగుతాడు. సౌమ్య వెనక్కి జరిగి బెడ్కి తగిలి అమ్మ అని అరుస్తుంది. అర్జున్ ఏమైంది సౌమ్య అని తన షర్ట్ కొంచెం వెనక్కి అని చూస్తాడు. అక్కడ పళ్ళు దిగబడి ఆ చుట్టూ మొత్తం కమిలిపోయి ఉంటుంది. అది చూడగానే అర్జున్కి చాలా కోపం వచ్చేస్తుంది. అసలు వాడు మనిషేనా, అలా ఎలా ప్రవర్తించాడు వెధవా అని మనసులో అనుకొని పిడికిలి బిగిస్తాడు. కానీ సౌమ్యని చూసి కొంచెం తమాయించుకొని ఇంకా ఎక్కడైనా అని అడుగుతాడు. సౌమ్య అది అని చెప్పడానికి సంకోచిస్తుంది. అర్జున్ నేను సర్యూని రమ్మని పిలుస్తాను. సౌమ్య అర్జున్ గారు పర్లేదు అని షర్ట్ని కొంచెం పైకి తీసి నడుం దగ్గర చూపిస్తుంది. అక్కడ పళ్ళు గీరుకొని కొంచెం బ్లడ్ వస్తుంది. ఆ తెల్లటి శరీరం మీద వాడు బలవంతంగా పట్టుకునేసరికి ఆ చేతి వేళ్ళు గోర్లు మొత్తం ఎర్రగా కందిపోయి ఉంటుంది. అర్జున్ సరే నేను డాక్టర్ని అడిగి ఆయింట్మెంట్ తెస్తాను, నువ్వు రిలాక్స్ అవ్వు. సౌమ్య "హ్మ్." అర్జున్ భయం లేదు కదా? సౌమ్య మీరున్నారుగా, భయం లేదు. అర్జున్ నుదుటిన ముద్దు పెట్టి పడుకో, వెంటనే వస్తాను. అర్జున్ వెనక్కి తిరిగి చాలా కోపంగా బయటకు వస్తాడు. అభి సర్యు అర్జున్ని చూస్తారు. అర్జున్ మొహం ఎర్రగా మరీ నరాలన్నీ బిగుసుకుపోయున్నాయి. సరయుకి అర్థమవుతుంది అర్జున్ చాలా కోపంగా ఉన్నాడని. వెంటనే వెళ్ళి తనని హగ్ చేసుకుంటుంది. అర్జున్ సరయు ఏం మాట్లాడరు. కానీ అర్జున్ కళ్ళల్లో నీరు దారలుగా వస్తూనే ఉంటాయి. కొంత సమయం తర్వాత ఇద్దరు అక్కడ చైర్స్లో కూర్చుంటారు. సరయు ఏమైందన్నయ్య? అర్జున్ అసలు వాడు మనిషేనా తల్లి, అసలు తనని ఎంతగా ఇబ్బంది పెట్టాడు అని తను చూసింది చెప్తాడు. సరయు అభికి కూడా చాలా కోపం వస్తుంది. అభి ఏంజల్ నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ రాయించుకొని సౌమ్య దగ్గరుండు, మేము ఒక పది నిమిషాల్లో వస్తాము. అర్జున్ కానీ ఎక్కడికి అభి? అభి సరయు వైపు చూస్తాడు. సరయు సరే త్వరగా రండి. అభి నువ్వు మెడిసిన్ తీసుకురా, అప్పటిదాకా ఇక్కడే ఉంటాము. సరయు మెడిసిన్ తీసుకొని వస్తుంది. అభి సరే సౌమ్య రెస్ట్ తీసుకో, నేను అర్జున్ బయటకు వెళ్ళి వస్తాము, ఈలోపు నీకు నీ సగం మొగుడు గారు కంపెనీ ఇస్తారు. సరయు త్వరగా రండి అన్నయ్య, మళ్ళీ వదిన మా ఆయన ఏడి అని గొడవ చేస్తుంది. సౌమ్య నవ్వుతుంది వాళ్ళ మాటలకు. అర్జున్ అభి వెళ్ళిపోతారు. సరయు వదిన దెబ్బలు చూయించు, నేను మందు రాస్తాను. సౌమ్య పర్లేదు వదిన నేను రాస్తాను, ఎంతైనా అత్తమొగుడివి కదా, ఆ మాత్రం చేయొచ్చులే. సరయు సౌమ్య గాయాలకు మందు రాసి తనతో మాట్లాడుతూ ఉంటుంది. అర్జున్ అభి ఒక ఐదు నిమిషాల్లో కమల్ పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అర్జున్ ఏంటభి ఇక్కడికి తీసుకొచ్చావు? అభి నీ కోపం మొత్తం తీర్చేసుకో. అర్జున్ మన ఇంటి ఆడపిల్ల అని తెలిసాక కూడా వాడు తన వంటి మీద చేయి వేశాడు. వాడిని ఊరికే వదలకూడదు. అభి అర్జున్ కమల్ని కలిసి జరిగింది చెప్పి ప్రదీప్ని ఉంచిన సెల్కి వెళ్ళి వాడిని ఇష్టం వచ్చినట్టు కొడతారు. ప్రదీప్ వంటి నిండా రక్తం దారలుగా వస్తూ ఉంటుంది. కమల్ వచ్చి విడదీసి దాకా కొడుతూనే ఉంటారు. అర్జున్ సీతమ్మ దగ్గరికి వెళ్ళి అసలు నువ్వు ఏం ఆడదానివి? ఒక అమ్మాయిని ఆ రకంగా హింసిస్తుంటే నువ్వేం చేసావు? ఛీ, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. అభి ఇలాంటి వాళ్ళు ఎన్ని చెప్పినా మారరు అర్జున్, పద వెళ్దాం, లేట్ అవుతుంది. అర్జున్ అభి కమల్కి చెప్పి హాస్పిటల్కి వెళ్తారు. సరియు సౌమ్య మాట్లాడుకుంటూ ఉంటారు. అర్జున్ చిట్టి తల్లి డాక్టర్ ఏమన్నారు? సరియు ఆ అన్నయ్య ఇంటికి తీసుకొని వెళ్ళమన్నారు. సరియు అభి అర్జున్ సౌమ్య ఇంటికి వస్తారు. సింధు రమ్య అర్జున్కి దిష్టి తీసి హారతి ఇచ్చి లోపలికి తీసుకువస్తారు. పద్మ అమ్మ సౌమ్య నువ్వు అక్క రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో తల్లి. సరియు పెద్దమ్మ సౌమ్య వదిన అన్నయ్య రూమ్లో ఉంటుంది. ప్రియ అది కాదు తల్లి. సరియు పెద్దమ్మ నేనేం చెప్పాను? ప్రియ సరే తల్లి. అర్జున్ తనని నీ రూమ్కి తీసుకొని వెళ్ళు. అర్జున్ అలాగే అమ్మ రా సౌమ్య అని తనని రూమ్కి తీసుకొని వెళ్తాడు. సౌమ్య ఆలోచిస్తూ ఉంటుంది. అర్జున్ ఏంటి మేడం ఆలోచిస్తున్నారు? సౌమ్య అర్జున్ గారు అది ఏంటంటే సరియు ఒక మాట మాట్లాడగానే అందరూ ఓకే అనేశారు. అత్తయ్య వాళ్ళు ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా. అర్జున్ అమ్మ వాళ్ళు అనే కాదు సౌమ్య, ఇంట్లో అందరం సరియు ఏం చెప్పి దానినే సమ్మతిస్తాం. ఎందుకంటే తను ఏం చెప్పినా బాగా ఆలోచించి చెప్తుంది. సౌమ్య అర్జున్ నువ్వు ఫ్రెష్ అవ్వు, నేను పక్క రూమ్లో ఫ్రెష్ అయ్యి వస్తాను అని వెళ్ళిపోతాడు. సౌమ్య ఫ్రెష్ అయ్యి బెడ్ పై కూర్చుంటుంది. రమ్య అఖిల్ సౌమ్య దగ్గరికి వస్తారు. అఖిల హాయ్ సౌమ్య, ఇప్పుడు ఎలా ఉంది నీకు? ఏంట్రా అభి నువ్వు ఒక్కడివే కాదులే విరాట్ ఇంకొంతమంది అయితే టెర్రస్ని పార్క్ అనుకుంటున్నారు, మరొకరు హాస్పిటల్ని రిసార్ట్ అనుకుంటున్నారు. రిషి అర్జున్ అభి వైపు చూస్తారు. కమల్ రే టెర్రస్ మ్యాటర్ అందరికీ తెలుసు, ఈ రిసార్ట్ మ్యాటర్ ఏంటి? అభి ఏంటి అర్జున్ చెప్పనా? అర్జున్ ఏముంది బావా చెప్పడానికి అని ప్లీజ్ అని సైగ చేస్తాడు. జగదీష్ రే నువ్వు సైగలాపు, అభి నువ్వు చెప్పు ఏం జరిగిందో. అభి ఏముంది, మనోడు హాస్పిటల్ బెడ్ పైనే అమ్మాయికి ఫస్ట్ కిస్ ఇచ్చాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. రిషి రే ఏందిరా సామి నువ్వు? అర్జున్ అంటే తను భయపడి చెప్పేది వినకుండా అరుస్తుంటే ఏం చేయాలో తెలియక. హరి ముద్దు పెట్టాలి అని తెలుసుకున్నావన్నమాట. అర్జున్ రే నన్నే అంటారు ఏంటి, ఆ రిషిగాడు లయాని వాళ్ళింట్లోనే కిస్ చేశాడు. ఇంకా ఈ వైషు అయితే ఇంట్లో పెళ్లి పెట్టుకొని అందరూ హడావిడిగా ఉంటే వీడు టెర్రస్ని తన రూమ్ అనుకున్నాడు. ఇంకా విరాట్ అన్నయ్య మన మీటింగ్ స్పాట్ని తన లవ్ స్పాట్గా ఫిక్స్ అయిపోయాడు. రిషి వైషు విరాట్ అర్జున్ని మింగేసేలా చూస్తారు. అర్జున్ ఒక వెకిలి నవ్వు నవ్వి సారీ అంటాడు. కమల్ వామ్మో ఏంటి మీరు ఇలా ఉన్నారు?
ధనుష్ వాళ్ళు ఒరిజినల్ ఇదే అన్నా. అందరూ యాక్టర్స్ బయట. రిషి ఛా ఏంటి బావా మమ్మల్ని మాత్రమే అంటారు. విరాట్ అన్నని పెళ్లి కొడుకుని చేసేటప్పుడు అందరూ పసుపు రాసుకుంటూ ఆడుకుంటుంటే కమల్ బావ నువ్వు అక్క మామిడి చెట్టు వెనుక ఏం చేశారు? కమల్ అలానే చూస్తాడు. వైషు ఇంకా కర్ణ బావ నువ్వు ఎన్నిసార్లు అందరి ముందు ఆద్యని ముద్దు పెట్టుకుంటున్నట్టు నటించి మా అక్కకి ముద్దు పెట్టావు? కర్ణ రేయ్ అర్జున్ హోల్డ్ ఆన్. ఇంకా జగదీష్ ఏరా నువ్వు మాకు దొరికింది ఎప్పుడు? ధనుష్ మీ అందరు అయిపోయారు పాపం మా హరి బావే చిన్న పిల్లోడు. అర్జున్ రే వాడు చేయాల్సిందంతా ఫోన్లోనే కానిచ్చేస్తున్నాడు, కావాలంటే ఫోన్ చూడు, మెసేజ్ చేస్తూనే ఉన్నాడు. ఈలోపు పెద్దగా నవ్వు వినిపిస్తుంది. అందరూ అటు తిరిగి షాక్ అయిపోతారు. సర్యు ఇంట్లో మగవాళ్ళని అందరినీ తీసుకొస్తుంది. సర్యు చూడండి నాన్న, బావా బామ్మర్దుల రహస్యాలు నేడే చూడండి, కాదు కాదు వినండి. జై ఏరా మిమ్మల్ని అమాయకులు అనుకున్నాం, చూడు మాది బుద్ధి తక్కువ, ఇదిగో సర్యు పదివేలు. రిషి డబ్బులేంటి నాన్న? సూర్య మీ పాతివ్రత్యాన్ని మీద బెట్టు కట్టిందిలే. వైషు బావా నువ్వు కావాలని ఈ టాపిక్ తెచ్చావు కదా. అభి అంటే ఏంజల్ అడగమంది. అర్జున్ అది ఏం చేయమంటే అది చేస్తావా బావా, మా మీద కొంచెం కూడా కనికరం లేదా? అభి నవ్వుతాడు. కమల్ అది వదిలే మమ్మల్ని ఎందుకురా లాగావు? అభి నాకేం తెలుసు అన్నయ్య మీకు ఇలాంటి స్టోరీలు ఉన్నాయని. సూర్య రే రవి రిషిని చూస్తుంటే నిన్ను చూసినట్టుంది కదా. జై హా నిజంగా ఆ అల్లరి చేష్టలు ఆ మాటలు అన్నీ వీడే. శంకర్ మా పిల్లలకి ఏం తెలీదు అనుకున్నాం కానీ వీళ్ళు ముదుర్లు. అందరూ తలదించుకొని నిల్చుంటారు. సర్యు చాలే పెద్దనా ఇంకా వదిలేయండి అని వాళ్ళని లోపలికి పంపిస్తుంది. అందరూ అభి సర్యు వెనుక పడతారు. అందరూ వీళ్ళని సంతోషంగా చూస్తూ ఉంటారు.